ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగల్లో సంక్రాంతి పండుగ ఒకటి. సంక్రాంతిని మకర సంక్రాంతి అని అంటారు. సంక్రాంతి నుండి ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది. జనవరి పద్నాలుగవ తేదీ బుధవారం రోజు భోగి పండుగ, జనవరి పదిహేనవ తేదీ గురువారం రోజు మకర సంక్రాంతి, అలాగే జనవరి పదహారవ తేదీ శుక్రవారం రోజు కనుమ పండుగ జరుపుకోవాలని పండితులు నిర్ణయించారు. ఈ పండుగ మూడు రోజులు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. అప్పుడే మీ ఇంటికి మంచి ఫలితాలు చేకూరుతాయి. మన పెద్దలు పాటించే ఈ నియమాల వల్ల మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఒకవేళ ఈ నియమాలు పాటించకపోతే మాత్రం ఖచ్చితంగా మీ ఇంటికి కీడు జరుగుతుంది. కాబట్టి ఈ సంక్రాంతి పండుగ రోజుల్లో అసలు ఎలాంటి నియమాలు పాటించాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సాధారణంగా సంక్రాంతి పండుగను కీడు పండుగ అని అంటారు. కాబట్టి మీ ఇంటికి కీడు జరగకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాల్సిందే. సంక్రాంతి పండుగకు ముందు రోజు భోగి పండుగను జరుపుకోవాలి. భోగి పండుగ రోజున ప్రతి ఒక్కరూ వేడి నీళ్లతో తలస్నానం చేయాలి. ఇలా తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొన్ని రేగి పండ్లను వేసుకొని తలస్నానం చేస్తే ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఆయురారోగ్యాలతో జీవిస్తారు. ఈ భోగి పండుగ రోజున ప్రతి ఒక్కరూ ఇంటి ముందు భోగి మంటను వేసుకోవాలి. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం భోగి మంటలను మహాయజ్ఞంగా భావిస్తారు. కాబట్టి ఇంటి ముందు భోగి మంటలను వేయడం వల్ల మహాయజ్ఞం చేసినంత పుణ్య ఫలితం దక్కుతుంది. మీ ఇంట్లో ఉన్న పనికిరాని వస్తువులన్నీ భోగి మంటల్లో వేసేయాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. ఇంట్లోకి ఎలాంటి దుష్ట శక్తులు ప్రవేశించకుండా ఉంటాయి. ఇంట్లో ఉన్న పాత వస్తువులను భోగి మంటల్లో వేయకపోతే మీ ఇంట్లో ఖచ్చితంగా దరిద్ర దేవత అడుగు పెడుతుంది. భోగి మంట పూర్తయిన తరువాత అక్కడ ఉండే బూడిద భస్మాన్ని తీసుకుని మీ నుదిటిన పెట్టుకోండి. ఇది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. భోగి పండుగ రోజున చిన్నారుల తలపైన భోగి పండ్లను పోస్తారు. రేగి పండ్లను చిన్నారుల తలపైన పోస్తే వారు ఆయురారోగ్యాలతో ఉంటారని, నరదిష్టి దోషాలు లేకుండా ఉంటాయని నమ్మకం. తలపైన భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. కాబట్టి తలపైన భోగి పండ్లను పొయ్యడం వల్ల పిల్లలకు మేధస్సు పెరుగుతుంది. అలాగే శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు లభిస్తాయి అని నమ్మకం. పన్నెండు సంవత్సరాల లోపు ఉన్న చిన్నారుల తలపైన భోగి పండ్లు పోయవచ్చు. భోగి పండుగ రోజున ప్రతి ఒక్కరూ తప్పకుండా నువ్వులు మరియు బెల్లం తినాలి. అలాగే భోగి పండుగ రోజున నువ్వులను దానం చేస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. భోగి పండుగ రోజున ఇంటి ముందు ముగ్గులు వేసి ముగ్గు పైన గొబ్బెమ్మలు పెట్టాలి. గొబ్బెమ్మలు పెట్టలేని వారు ముగ్గు పైన బంతిపూలను అయినా పెట్టవచ్చు. భోగి పండుగ రోజున ఏ ఇంటి ముందు అయితే గొబ్బెమ్మలు ఉంటాయో అలాంటి ఇళ్లల్లోకి ధనలక్ష్మి సంతోషంగా అడుగు పెడుతుంది. ఈ సంవత్సరం అంతా డబ్బుకు లోటు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. భోగి పండుగ తరువాత రోజున సంక్రాంతి పండుగను జరుపుకుంటారు. మకర సంక్రాంతి పండుగ రోజున సూర్యోదయం కంటే ముందే స్నానం చేసేయాలి. సంక్రాంతి పండుగ రోజున స్నానం చేసిన తరువాతే ఏదైనా ఆహారాన్ని తినాలి. పొరపాటున కూడా స్నానం చేయకుండా ఎటువంటి ఆహారాన్ని తినకూడదు. ఇది మీ ఇంటికి కీడును కలిగిస్తుంది. ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగ రోజున నిల్వ ఉంచిన ఆహారాన్ని అస్సలు తినకూడదు. సంక్రాంతి రోజున తప్పకుండా సూర్యదేవుడికి అర్ఘ్యం సమర్పించాలి. సూర్యుడికి అర్ఘ్యం సమర్పించడం వల్ల ఆకస్మిక ధనలాభాలు చేకూరుతాయి. ఈ సంవత్సరం అంతా పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ సంక్రాంతి పండుగ రోజున సున్నిపిండితో స్నానం చేయాలి. సంక్రాంతి రోజు ఇలా స్నానం చేస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఈ సంక్రాంతి రోజున ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని ఇంటి ప్రధాన తలుపు పైన గంధంతో స్వస్తిక్ గుర్తు వేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. సంక్రాంతి రోజున ఏది చేసినా చేయకపోయినా శివుడికి మాత్రం ఖచ్చితంగా అభిషేకం చేయాలి. సంక్రాంతి రోజున చేసే శివాభిషేకానికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. సంక్రాంతి రోజున చేసే శివాభిషేకాలకు ఎంతో శక్తి ఉంటుంది. శివుడికి అభిషేకం చెయ్యలేని వారు ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. సంక్రాంతి పండుగ రోజు పొరపాటున కూడా ఉల్లిపాయ, వెల్లుల్లి తినకూడదు. ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగ రోజున ఎవరికైనా పెరుగును దానం చేస్తే విశేషమైన పుణ్య ఫలితాలు లభిస్తాయి. సంక్రాంతి రోజున పెరుగును దానం చేస్తే మీ జీవితంలో డబ్బుకు లోటు ఉండదు. మీ పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది. సంక్రాంతి రోజున రాత్రి సమయంలో తప్పకుండా ఉపవాసం ఉండాలి. అలాగే మీ పూర్వీకుల ఆత్మ శాంతి కోసం మీ పూర్వీకులకు తర్పణం సమర్పించాలి. ఇలా చేయడం వల్ల సకల శుభాలు చేకూరుతాయి. ఇక సంక్రాంతి తరువాత రోజున కనుమ పండుగను జరుపుకుంటారు. దీనిని పశువుల పండుగ అని అంటారు. కాబట్టి కనుమ పండుగ రోజున గోమాతను పూజించిన వారికి అఖండ రాజయోగం లభిస్తుంది. ఈ కనుమ పండుగ రోజున చనిపోయిన మన పెద్దలు భూమిపైకి వస్తారు అని నమ్మకం. కాబట్టి ఈ కనుమ పండుగ రోజున మీ పూర్వీకులను తలుచుకొని వారికి ఇష్టమైన ప్రసాదాలను సమర్పిస్తే చనిపోయిన మీ పెద్దలు చాలా సంతోషిస్తారు. గారెలు, మాంసాహారాలతో పెద్దలకు నైవేద్యం పెట్టాలి. కనుమ పండుగ రోజున ఇంటి ముందు తప్పకుండా రథం ముగ్గు వేయాలి.
గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ఈ కనుమ పండుగ రోజున గోమాతను ముట్టుకుంటే చాలు, సకల దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. కాబట్టి కనుమ పండుగ రోజున గోవులను పూజించడం, పశువులకు ఆహారాన్ని తినిపించడం, పక్షులకు బియ్యం వేయడం వల్ల మీ పితృదేవతల అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఈ కనుమ పండుగ రోజున ప్రతి ఒక్కరూ మినప గారెలను ఖచ్చితంగా తినాలి. ముఖ్యంగా ఈ కనుమ పండుగ రోజు ప్రయాణాలు చేస్తే ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ రోజున ఎవరూ దూరపు ప్రయాణాలు చేయకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.